ఓకే, వేసుకో, మళ్ళీ బుట్టలు వేసుకో. ఈ బాలా? ఏ బాలు? ఈ బాలా? నాకు అందట్లేదు అది, నాకు అందట్లేదు. ఓకే, ఇది తీసుకో, వేసుకో, అది వేసుకో, బుట్టలు వేసుకో, వేసుకో. ఇంకో తీసుకో, ఇది తీసుకో, వేసుకో. ఇంకేది కావాలి? బ్యాగ్ వద్దా? స్కూల్ బ్యాగ్, బ్యాగ్ వద్దా? చూడు, టెడ్డీ బేర్ ఉంది మీద. ఇంకేది? అదే వదులు, తీసుకో. ఏంటో తీసుకో. ఆ? ఓకే, తీసుకో. ఏ బాలు? ఆరెంజా? ఇంకా తీసుకో. ఏమేమి ఏం తీసుకుంటావు? తీసుకో. ఇంకా బా- బాల్ చాలు, ఇంకా మూడు తీసుకున్నావు కదా. ఇవి తీ- ఏంటివి? ఆ, ఓకే, తీసుకో. ఓకే, తీసుకో, తీసుకో. ఆ, తీసుకో, ఇది తీసుకో. ఆల్ఫాబెట్స్ తీసుకో. ఓకే, చాలు. ఇగో చిన్న బాల్ తీసుకో. నీకు నచ్చిన అన్నీ తీసుకో, బుట్ట నింపుకో మొత్తం. ఇంకేది కావాలి? ఇంకేది? ఆ, చాలు. ఇక్కడ అగో ఆ బొమ్మలకి వెళ్దాం. ఆ బొమ్మలకి కారు, జేసీబీ, స్లాట్. ఓకే, పద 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 పద. జీపా? జీపా? ఓకే, జీప్, జీపా? వేసుకో, తీసుకో. ఆ? ఏది? జేసిపా? జేసిప్ కావాలా? జేసిప్. ఏ బొమ్మ కావాలి నీకు?
ఎవరైనా చూసి.
నీకు ఏ బొమ్మ కావాలి? ఒక్కవే. ఆ? ఆ? అయ్యొద్దు, కొడతారా? సరే పద, ఇంకెళ్దాం. ఏ బాలు? బాలు ఆ? ఆ? కారా? తీసుకో, వేసుకో. తీయొద్దు, కొడతారు. ఇంటికి పోయినాక ఓపెన్ చేసుకోవాలి, ఈడ కాదు. వేసుకో, బుట్టలు వేసుకో, బిల్లు వేయించుకుందాం. పద ఇంకా చాలు.
ఏది?
చేయకు, మనం ఏమన్నా తీసుకుంటామా బావా?
ఏది?
అమ్మా, ఏది?
ఇదా?
చిన్న కారా? ఒకటి తీసుకోవే గీలు చూద్దాం, కార్లు ఎంత ఉంటాయో.
చిన్న కారు ఇది వద్దు పో. ఇగో చిన్న కారు ఏడుంది?
అమ్మా.
रिमोट है कौन? रिमोट लो बेटा, लो ना रिमोट लो। वो ले, वो देख, मम्मी ले, मम्मी वो देख। चल चल बेटा।
నాన్న, ఈ కారు తీసుకుంటావా? చూడు.
వా.
ఇది వద్దా?
నేను తీస్తా, నువ్వు అడుగు.